Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. చాలా కాలం తర్వాత ఆయన నటించిన ఒక సినిమా థియేటర్లకి రిలీజ్ అయింది. ఆయన నటించిన మొట్టమొదటి పాన్ ఇండియా సినిమా ఇది. ఒక హిస్టారికల్ యాక్షన్ డ్రామా కాగా ఈ hari hara veera mallu సినిమా ఇరవై నాలుగో తేదీన ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదలై అద్భుతమైన స్పందన పొందుతూ వెళ్తోంది. ముఖ్యంగా Pawan Kalyan గారి బలమైన ఏరియాగా ఉన్న నైజాంలో ఈ సినిమాకు ఊహించని క్రేజ్ కనిపించిందని చెప్పుకోవచ్చు. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్స్ పరంగా దాదాపు రెండు వందల యాభై కోట్ల పైగా కొల్లగొట్టినట్లు తెలుస్తోంది. ఇలా ప్రపంచ రికార్డులను సైతం తన ఖాతాలో వేసుకుంటున్నారు Pawan Kalyan గారు. మరోవైపు థియేటర్కు వెళ్ళి ఈ సినిమాని సెలబ్రిటీలు సైతం చూసి స్పందిస్తూ ఉండగా తాజాగా Pawan Kalyan గారి మాజీ భార్య రేణుదేశాయ్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ Pawan Kalyan గారు లేటెస్ట్గా నటించిన hari hara veera mallu సినిమా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ థియేటర్కు వెళ్ళి చూడండి. ఆ సినిమాలో Pawan Kalyan గారి నటన అదిరిపోతోంది. పోరాట సన్నివేశాల్లో ఆయన చూపించిన తెగువ నిజంగానే గ్రేట్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రేణుదేశాయ్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు హీరోగా నటించిన ఈ సినిమా మొదటి రోజే డెబ్బై కోట్లు వసూలు చేసి ఔరా అనిపించిన విషయం తెలిసిందే. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించింది ఈ సినిమాలో. ఎంఎం కీరవాణి సంగీతం అదిరిపోయేలా ఉందని చెప్పుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయే లెవెల్లో ఉందని అభిమానులు కామెంట్లు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.